july మాసంలో కన్యా రాశి వారికి పంచమాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి ఉన్నారు. మళ్ళీ 19 వరకు మీ యొక్క రాశాధిపతి బుధుడు చూస్తూ ఉన్నారు. పంచమి బుధ దృష్టి, అదేవిధంగా శుక్రుడి యొక్క దృష్టి 9వ అధిపతి ఉంది కాబట్టి విద్యార్థులు ఈ మాసంలో ఎక్సలెంట్ గా వాళ్ళు పర్ఫామ్ చేస్తారు. అనుకున్న కాలేజీలో అడ్మిషన్ పొందే అవకాశం చాలా బలంగా ఉంది. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే దశమాధిపతి బుధుడు లాభంలో ఉన్నాడు. This is best point 19 వరకు. శుక్రుడు కూడా మొదటి వారంలో మీకు 9వ అధిపతి భాగ్యాధిపతి దశమంలో ఉంటే మంచి యోగం అంటారు. సో 12వ అధిపతి రవి కూడా 15 వరకు ఉన్నారు. అంటే వృత్తిలో ఏంటంటే ఫేవరబుల్ టైం అని చెప్పాలి. ఈవెన్ ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కూడా మచ్ ఎఫర్ట్స్ తర్వాత ఒక పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి తీసుకెళ్ళడం మిమ్మల్ని అనేది జరుగుతుంది. గవర్నమెంట్ రంగంలో ఉన్నవారికి పాజిటివ్ న్యూస్ అనేది వినడం కావచ్చు, గతంలో పెండింగ్ ఉన్న బకాయిలు కావచ్చు, ప్రమోషన్స్ కూడా ఏమన్నా ఉంటే అవి తప్పకుండా వాటికి మార్గము సుగమం అవుతుందని చెప్పాలి. వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయి. మరి కొంతమంది అనుకూల ప్రాంతాలకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది.